గణేష్ నిమజ్జన కార్యక్రమాలు మొత్తం నగరం మొత్తం కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. స్థానిక చెరువుల్లో కూడా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు అని చెప్పి కూడా జీహెచ్ఎంసీ సూచిస్తోంది. అందుకు సంబంధించిన ఏర్పాట్లను కూడా పెద్ద ఎత్తున చేసింది. మనం చూస్తున్నాం రంగదాముని చెరువు, దీన్ని ఐడియల్ చెరువు అంటారు. ఇక్కడ సుమారు ఒక ముప్పై వేల విగ్రహాల వరకు ఈ కూకట్ పల్లి పరిసర ప్రాంతాల్లో ఉండే ఆ విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం చేస్తడం ఆనవాయితీగా వస్తుంది. అందుకు సంబంధించి మనం చూడవచ్చు భారీ క్రేన్లను కూడా ఏ విధంగా జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసిందో కూడా మనం చూడవచ్చు. పెద్ద ఎత్తున కూడా ఇక్కడ దాదాపు ముప్పై నుంచి యాభై వేల విగ్రహాలు నిమజ్జనం అవుతాయి కాబట్టి అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇటు జీహెచ్ఎంసీ చేసింది. Crane one, crane two, crane three, crane four, crane five, crane six అతి భారీ ఆరు క్రేన్లను ఏర్పాటు చేసింది. ఇక్కడ కూడా పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఇటు కూకట్పల్లికి సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు కానీ, ఇటు జీహెచ్ఎంసీ అధికారులు కానీ, పోలీస్ శాఖ కానీ, వాటర్ వర్క్స్ కానీ, విద్యుత్ శాఖ అధికారులు కానీ వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరి పర్యవేక్షిస్తుంటారు. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా అందుకు తగ్గట్టుగానే రద్దీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ నిమజ్జన కార్యక్రమానికి ఎన్ని వేల విగ్రహాలు వస్తాయో అంతే స్థాయిలో ఇటు జనాభా కూడా వచ్చి ఈ నిమజ్జన కార్యక్రమాన్ని వీక్షిస్తుంటారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఎలాంటి లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తకుండా ఉండడానికి ఈ పోలీసులు కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడ మోహరిస్తుంటారు, భద్రత ఏర్పాటు చేస్తుంటారు. ఒక కట్టుదిట్టమైన ఇక్కడ చెక్అవుట్లు కూడా, చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేస్తుంటారు. ఇక ఈ తరుణంలో ఇక్కడ కూడా ప్రశాంతంగా నిమజ్జన కార్యక్రమం పూర్తయ్యే విధంగా కూడా జీహెచ్ఎంసీ పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తోంది. ఎక్కడ కూడా చిన్న అవాంతర ఏర్పడకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జీహెచ్ఎంసీ కట్టుదిట్టమైన ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఇక్కడ నుంచి కూడా ఇటు చందానగర్ నుంచి మొదలు పెడితే ఇటు కూకట్పల్లి వరకు కూడా పెద్ద ఎత్తున విగ్రహాలు, వినాయకుడి విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ స్థాయిలోనే ఏర్పాట్లు కూడా జీహెచ్ఎంసీ కల్పించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు పెద్ద ఎత్తున అత్యంత ఉత్సాహంగా పాల్గొనే అవకాశం ఉంటుంది ఈ నిమజ్జన కార్యక్రమంలో. ఇటు పెద్దలు, పిల్లలు, మహిళలు అందరూ కూడా పాల్గొంటారు. కాబట్టి ఈ చెరువుకి చెరువు దగ్గర ఏర్పాట్లను కూడా అంతే స్థాయిలో నిర్వహించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది జీహెచ్ఎంసీ అధికారులు. ఇక రేపు ఐదో రోజు నిమజ్జనం కార్యక్రమం పెద్ద ఎత్తున ఉంటుంది, ఏడో రోజు కూడా ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్ నిమజ్జనం డే సెవెంటీన్త్ పదిహేడో తారీఖున అసలు మహా గణపతి నిమజ్జనం ఉంటుంది. కాబట్టి అందుకు తగ్గట్టుగానే అటు హుస్సేన్ సాగర్లో స్థానికంగా ఎక్కడైతే చెరువులు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇట్లాగే సుందరంగా చిత్రీకరించి తీర్చిదిద్ది ఇట్లా భారీ క్రేన్లను కూడా ఏర్పాటు చేసి అందరి సౌకర్యం కోసం జీహెచ్ఎంసీ ఏర్పాటు చేసిందని కూడా చెప్పవచ్చు. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.